ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్లకు, గౌరవ కౌన్సిల్ సభ్యులకు, అధికారులకు మరియు వివిధ డిపార్ట్మెంట్ల అధికారులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
సమావేశం తక్కువ ఉంది. సమావేశం
సాధారణ సమావేశపు అజెండా. మొదటి అంశం, గుత్తి పురపాలక సంఘమునకు సంబంధించి 9వ సచివాలయం ప్రైవేట్ భవనాలకు ఈ క్రింద చూపబడిన పొడిగింపు కాలపరిమితికి అద్దె బాడుగ చెల్లింపు చేయుటకు గాను కౌన్సిల్ ఆమోద నివేదించినకు లోబడి ఆమోదించిన గౌరవ చైర్పర్సన్ గుత్తి పురపాలక సంఘం వారి చర్యను రాటిఫై చేయుట. ఇది ఒక సంవత్సరం కాలానికి పొడిగించుటకు ఈ అంశము చేర్చబడి ఉన్నది.
ఆడే నాలుగు వార్డులు ఉన్నాయి. రెండు వార్డులు, 11వ వార్డు, 10వ వార్డు, మళ్ళీ అంత దూరం పోవాలి. అది ఒకటే చోట ఇక్కడ కింద పెట్టేస్తే ఈ వార్డు కూడా కోర్టులోకే పోతున్నారు. ఈ రెండు వార్డులు చాలా లాంగ్ అయింది. నిన్న ఏమైందంటే పాపం ముసలాయన నడచలేక ఉన్నారు. పెన్షన్ ఏదో రావాలంటే ఆడికి పోతాను. నడవలేని పరిస్థితిలో కాదు, చర్చి కాడ చెట్టు కాడ కూర్చోండి. ఏం మా అంటే నేనే బండిలో కూర్చోపోయి చాలా ఇబ్బంది పడ్డా. అంటే ఆయన కాదు, వేరే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. చాలా చూడండి సార్, ఆడ
ఉంటే చెప్పు, మాట్లాడాలి.
అదొకటి సార్, ఎందుకంటే లాంగ్ అవుతుంది సార్, చాలా లాంగ్ అవుతుంది. చర్చ్ ఏరియాలో అయినా కానీ పర్వాలేదు, కానీ ఆ నుండి మళ్ళీ అంత దూరం పోవాలంటే అప్పుడు మారిమమ్మ కాలం ఉంది సార్. ఆ ఏరియా నుండి మన చింతకట్ట కాడ నుండి ఇట్లా పోవాలి సార్.
సరే, ఇదే సార్ గుత్తి నాలుగో సచివాలయము. ఎటు కాకోకుండా 25వ వార్డు మూలకి సార్, అట్లా వంక అవతల, అంటే మన రీసెంట్గా దాన్ని ఖాళీ చేసి కొత్త దాంట్లోకి మారినారు. మాకు 7వ వార్డు, 8వ వార్డు అంటే దరిదాపు సార్.